1068.194 కిలోమీటర్ల వైశాల్యం కలిగి దాదాపు 156 రైల్వే స్టేషన్స్ ఉన్న vijayawada division దక్షిణ మధ్య రైల్వేలోనే రెండో అతిపెద్ద రైల్వే డివిజన్. చెన్నై నుంచి న్యూఢిల్లీ నార్త్ సౌత్ రూట్, ఇంకా చెన్నై నుంచి హౌరా ఈస్ట్ కోస్ట్ రూట్ల వల్ల vijayawada railway station tri junction గా మారటం గమనార్హం. గుంటూరు లేదా గుంతకల్, ఇంకా మచిలీపట్నం లేదా నర్సాపూర్ వైపు వెళ్లే రైలు మార్గాలు కూడా vijayawada వద్ద కలుస్తాయి. కాకినాడ, కృష్ణపట్నం పోర్టులు కూడా ఈ డివిజన్ పరిధిలోకే రావటం విశేషం. 10 ప్లాట్ఫామ్లు, 5 ప్రవేశ ద్వారాలు కలిగిన ఈ రైల్వే స్టేషన్ ద్వారా 250కి పైగా ప్రయాణికుల్ని గమ్యస్థానాలకి చేర్చే ట్రైన్స్, 150 గూడ్స్ రైళ్లు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటాయి. నాన్ సబర్బన్ గ్రేడ్ 1 స్థానంలో ఉన్న vijayawada railway station code BZA. తూర్పు కోస్తా రైల్వే జోన్ లో ఉన్న ఈ రైల్వే స్టేషన్ భారతదేశంలోనే 4వ అత్యంత రద్దీ రైల్వే స్టేషన్. ప్లాట్ఫామ్ నంబర్ 1 వద్ద Andhra hospitals emergency medical centre ఉండటం గమనించాల్సిన విషయం, నలుగురికి తెలియాల్సిన విషయం.